ఓవైపు చదివిన చదువుకు తగిన ఉద్యోగాలు లేకపోవడము, మరోవైపు ఏడాదికేడాది వర్షాభావంతో తగిన పంటలు లేక చాలామంది యువత తమకున్న ఆర్థిక వనరులతో వ్యాపారం వైపు అడుగులు వేస్తున్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలో, నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లి పట్టణంలో కూడా మనం ఇది చూడవచ్చు. నాటి తరం నుంచి నేటి తరం వరకు ఇప్పటి నుంచి దశాబ్దాలుగా వ్యాపారం నిర్వహిస్తున్న వారి పిల్లలతో పాటు కొత్తగా వ్యాపారాలను ఏర్పాటు చేస్తున్న వారు కూడా వ్యాపారాల వైపు ఆసక్తి చూపుతుండడంతో రోజు రోజుకు వ్యాపారాల నిర్వహణ కూడా పెరిగిపోతూ ఉంది. అయితే కర్ణుడి చావుకు కారణాలు అన్నట్టుగా వివిధ రకాల కారణాలతో నేడు అనుభవం తక్కువగా ఉన్న జీవనోపాధి కోసం వ్యాపారాలు కొత్తగా తెరిచిన యువతరంతో పాటు సుదీర్ఘమైన అనుభవం ఉన్న పాతతరం వ్యాపారులు కూడా ఇందాక చెప్పినట్టు పలు రకాల కారణాలతో కుదేలవుతున్నారని చెప్పుకోవచ్చు. వ్యాపార నిర్వహణలో ఆదాయం అలా పక్కన పెట్టి ప్రతిరోజు ఎంతో కొంత వ్యాపారం లేకపోతే ఆర్థికంగా ప్రతిరోజు కూడా టర్నోవర్ అనేది లేకపోతే వ్యాపార నిర్వహణ చాలా కష్టం అనే విషయం సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఇలాంటి పట్టణాల్లో కూడా అటు బడా బడా షాపింగ్ మాల్స్ వెలుస్తుండడం, అలాగే ఆన్లైన్ మార్కెట్ విస్తృతంగా ఉండడంతో గ్రామీణ ప్రాంతాల్లో కూడా వారు సరుకులను, అవసరమైన సరుకులను చేరవేస్తుండడం, అలాగే ఆన్లైన్ వారు విస్తృతంగా వినియోగదారులకు అవకాశాలు ఇవ్వడం. ఎందుకంటే ఒక కస్టమరు తమకు కావలసిన వస్తువును ఆన్లైన్లో కొనుగోలు చేస్తే దానిపైన ఏదైనా రిమార్క్ ఉన్నా, అది తనకు తగిన సూట్ కాకపోయినా కూడా ఏదైనా దాన్ని తిరిగి వాపస్ చేసే వెసులుబాటు కూడా ఉండటం వంటి కారణాల చేత వినియోగదారులు ఆన్లైన్ మార్కెటింగ్ మీద కూడా బాగా ఆసక్తి చూపుతున్నారు. దీనికి తోడు గ్రామాల్లో కొంత పెట్టుబడితో కొంత సరుకును, అవసరమైన సరుకును తీసుకొని గ్రామాలకు వెళ్ళి వ్యాపారాలు నిర్వహించేవారు. ఇట్లా ఓవైపు ఆన్లైను, ఒకవైపు దీన్ని ఆఫ్లైన్ అనుకుంటే గ్రామాల్లో మొబైల్ వ్యాపారాలు నిర్వహించేవారు, ఓవైపు కార్పొరేటు వ్యాపార సంస్థలతో విభిన్న వంటి పలు రకాల కారణాలతో ముఖ్యంగా మధ్యస్థంగా వ్యాపారాలు నిర్వహిస్తున్నవారు, తక్కువ పెట్టుబడిలో మధ్యస్థంగా వ్యాపారాలు నిర్వహిస్తున్న వారు కుదేలవుతున్నారని చెప్పుకోవచ్చు. ఈ కోణంలోనే కొత్తగా వ్యాపారాలు నిర్వహించేవారు ఎంతమంది ఉన్నారో వారికి సమాంతరంగా వ్యాపారాలను తీసేస్తున్న వారు కూడా అదే స్థాయిలో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో వ్యాపారంలో ఎగుడు దిగుడు వల్ల కొంత ఇబ్బందులున్న దశాబ్దాలుగా వ్యాపారాలు నిర్వహిస్తున్న వారు ఎలాగో ముందుకెళ్ళగలుగుతున్నా, రీసెంట్గా వ్యాపారాలు ఏర్పాటు చేసి వ్యాపారాలు తగినంతగా లేక, ఆదాయాలు తగినంతగా లేక ఆర్థిక ఇబ్బందులతో కుదేలవుతున్న వారు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వారు కొంత మానసిక స్థైర్యం కూడా లేని వారు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. వ్యాపార నిర్వహణలో అయినా ఎందులో జీవనంలో ఎందులో అయినా కూడా ఒడిదుడుకులు అనేది సహజం. కాబట్టి ఇటువంటి వచ్చినప్పుడు నిలదొక్కుకోగలిగే మానసిక స్థైర్యం కూడా అవసరం. కాబట్టి యువతకు చెప్పొచ్చేదేమంటే జీవనోపాధికి ఏదో ఒక వ్యాపారం చేసుకోవాల్సి రావడం సహజమే. మరి ఉన్నంతలో కూడా ప్రతిరోజు ఎంతో కొంత ఆర్థికంగా టర్నోవర్ అయ్యే వ్యాపారాలపై ఆసక్తి చూపడం, తమకున్న పెట్టుబడిలోనే చేసుకోదగ్గ వ్యాపారాన్ని తక్కువ ఖర్చులో తక్కువ పెట్టుబడిలో ఉన్న వ్యాపారాలను ఎంచుకోవడం ఎంతైనా మంచిదని చెప్పుకోవచ్చు.